నవరాత్రుల్లో ఈరోజు ఆరో రోజు, అప్పుడే 5 రోజులు అయిపోయినాయి. సరే, ఈరోజు అమ్మవారి రూపం వచ్చేసి శ్రీ లలితా పరమేశ్వరి, అలానే శక్తి రూపాల్లో కాత్యాయని. లలితా పరమేశ్వరికి ఈరోజు నైవేద్యంగా పెరుగన్నం. సో పరవాణం కూడా చేసుకోవచ్చు, చేసుకోవాలి అనుకునే వాళ్ళు. నేను పెరుగన్నం చేస్తున్నాను. సో పెరుగన్నం చేయడం చాలా సింపులే అయినా దీనిలో కొన్ని టిప్స్ పాటిస్తే అది ఎంతో అద్భుతంగా ఉంటుంది. అదేంటంటే, ఫస్ట్ రైస్ని బాయిల్ చేసుకునేటప్పుడు రైస్ స్పెషల్గా రేషన్ బియ్యం ఉంటాయి కదా, వాటిని double the amount of water వేసుకుని, అంటే ఒక గ్లాస్కి 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకుని బాయిల్ చేసుకుంటే ఇలా మెత్తగా అయిపోతుంది. ఇది వేడిగా ఉన్నప్పుడే ఉప్పు కలుపుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి చల్లారే వరకు. తర్వాత పెరుగు కలుపుకోవాలన్నమాట. పెరుగు నీళ్లు కలుపుకొని సమానంగా టెక్స్చర్ మంచిగా వచ్చే వరకు మెత్తగా కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో కొబ్బరి ముక్కలు, ఇష్టం ఉన్నోళ్ళు అల్లము అండ్ మిరియాలు కూడా వేసుకుంటారు. నేను అవి వేయట్లేదు, ఘాటు ఎక్కువ అవుతుందని చెప్పి. నేను మటుకు కొబ్బరి ముక్కలు అండ్ ఆల్సో తాలింపులో ఇష్టం ఉన్నోళ్ళు ఇష్టమైనట్టు వేసుకోవచ్చు. చాలామంది ఆవాలు ఇవి వేయరు, బట్ నేను అన్ని తాలింపు దినుసులు వేస్తానన్నమాట. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు అండ్ ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపు పెడతాను. అండ్ జీడిపప్పు ఇష్టం ఉన్నోళ్ళు వేసుకోవచ్చు, నేను వేశాను. దీంతో పాటు పైన ప్రొమోగ్రనేట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఏ ప్రసాదం చేసుకున్నారు ఈరోజు? కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి. And as usual, stay tune for the look book.